లీగల్ గా ప్రొసీడ్ అయితే ఇక్కడ మనం ఎందుకు నిలబడతాం?
లీగల్గానే ప్రొసీడ్
ఇల్లీగల్, ఇల్లీగల్. ఎవడో బేవర్సగాడు, ఫోన్ కేసు గొట్టంగాడు, ఏ ఎమ్మెల్యేనో చెప్తే నువ్వు అరెస్ట్ చేపించి తీసుకొస్తావా?
లీగల్గానే ప్రొసీడ్ అవుతున్నాం.
లీగలా?
అలా
లీగల్ అయితే నువ్వు బాలకృష్ణ తెచ్చి లోపల వేయాలా, బొక్కలో వేయాలా ముందు. అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్న బాలకృష్ణని, అదేవిధంగా మెగాస్టార్ చిరంజీవి గారిని ఆడు ఈడు అన్న బాలకృష్ణ తీసుకొచ్చి బొక్కలో వేయాలా.
ఆడు ఈడు అని అన్నందుకు ముందు ఆయన మీద కట్టాలి కేసు.
సహచర మంత్రి దుర్గేష్ని ఆడెవడు ఈడెవడు అన్న బాలకృష్ణ తెచ్చి బొక్కలో వేయాలా. ఇది కాదు, లీగల్ గా చేస్తే నేను ఎందుకు నిలబడతా ఇక్కడ పోలీస్ స్టేషన్ ముందు? నువ్వు ఎందుకు నా నా ముందు నిలబడతావు?
మీరేదో తప్పు చేసినట్టు నిలబడ్డారండి.
ఇల్లీగల్, ఇల్లీగల్ గా తీసుకొచ్చి ఒక మనిషిని తీసుకొచ్చి ఒక లీడర్ని తీసుకొచ్చి నువ్వు లోపలేసావు కాబట్టి
అలాగే అలాగే సార్, ఎఫ్ఐఆర్ వేసాము.
F I R F I R copy, F I R copy కావాలి నాకు.
Morning remand.
ఇచ్చేయ్. రిమాండ్ రిమాండ్ పెడతావో, సబ్ జైలుకు పంపిస్తావో, రాజమండ్రి జైలు పంపించా, చూసుకుంటాం. లీగల్ గా చూసుకుంటాం, పంపించండి. లీగల్ గా చూసుకుంటాం. మధ్యలో పోలీసు వ్యవస్థ పావులు అవ్వద్దు, తప్పుడు పనులు చేయొద్దు, కూలీగా మారొద్దు. వసంత కృష్ణ ప్రసాద్ గారు ఎవడో వాడెవడో చెప్తే నువ్వు మా పార్టీ లీడర్ని తీసుకొచ్చి లోపలేస్తావా?
కాపీ చూపించండి సార్.
చూపించండి. సైకో సైకో సర్టిఫికేట్ చూపించమంటావా? సైకో సర్టిఫికేట్ ఏమైనా చూపించమంటావా?
అతని కంప్లైంట్కి చేసినందుకు రిమాండ్ రిపోర్ట్ కూడా ఎఫ్ఐఆర్ చెప్పండి.
ఇచ్చేయండి.
ముందు ఇప్పుడు ఎఫ్ఐఆర్ కట్టామన్నారు సార్.
మీరు ఇస్తే నువ్వు అరెస్ట్ చేయించు, జైలుకు పంపించు, చూసుకుందాం.
ముందు ఆ కాపీ ఇవ్వండి, మీరు చేసిన దానికి ఇవ్వండి మాకు.
ప్రజాస్వామ్యంలో చూసుకుందాం, లీగల్ గానే చూసుకుందాం. నువ్వు లీగల్ గా చేసావా ఇల్లీగల్ గా చేసావా, ఎవడో పెడితే నువ్వు చేసావు అన్ని బయటకు వస్తాయి కదా.
ఫోన్ కాల్ డేటా మొత్తం తెస్తాం.
ఇవాళ కాదు నాలుగు కేసులు పెడతావు, పది కేసులు పెడతావు, ఏమైనా అవుద్దా? ఏమైనా అవుద్దా?
ఎన్నాళ్ళు పెడతారు, ఎన్ని రోజులు పెడతారు?
తప్పది, తప్పది.
కేసు కట్టేశారుగా, కేసు కట్టారుగా. సార్ కాపీ ఇవ్వండి మాకు, కాపీ ఇవ్వండి. మీరు ఎలా కోర్టుకు పెడతారు కదా, ఆ పేపర్లు చూపించండి సార్. ఇక్కడ అందరూ ఉన్నారు కదా, చూపించండి.
చేతిలో ఉంది. ఇంకా అంతకంటే దాని మీద మేము భయపడేది లేదు,
పేపర్లు
దడిచేది కూడా లేదు.
మాకు మరి మీరు కేసు కట్టారో లేదు మాకు అసలు అవసరం లేదు. సార్ ఒకసారి మాట్లాడండి.
అన్నా
మీకు ఉండే కొద్దిగా మీ టైం వేస్ట్.
ఎవరిని వీడియో ఆయన మాట్లాడు.